పాపం జగన్మోహన్ రెడ్డి ఒక రోజు క్రితం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. పాపం ఆ పెట్టిన ప్రెస్ మీట్ని కూడా ఎలా కవర్ చేయాలో ఆ సాక్షికి కానీ లేకపోతే వైసీపీ సోషల్ మీడియాకి కానీ అర్థం కావట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడదామని ప్రెస్ మీట్ పెట్టాడో కానీ ఆయన మాట్లాడింది పూర్తిగా వేరు. ప్రధానంగా నిన్న సరే ప్రభుత్వం మీద ఎప్పుడు చేసే విమర్శలు అనుకోండి, అది రాజకీయ విమర్శలు, దాన్ని కాసేపు పక్కన పెడితే పరకామణి మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. మాట్లాడుతూ ఏం చెప్పాడు? సాధారణంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఇది కోర్టులో ఉన్న ఇష్యూ, అసలు ఈ ఇష్యూని హైలైట్ చేసి బయటికి తీసి చర్యలు తీసుకోవాలని ఆదేశించిందే హైకోర్టు. కాబట్టి దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఆ కేసు వేసిన వ్యక్తి కూడా ఒక జర్నలిస్టు. సో కాబట్టి ఈ దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నం చేశాడు. ఆ కోణంలోనే పరకామణి చోరీని ఒక చిన్న దొంగతనంగా అభివర్ణించాడు. ఆ చిన్న దొంగతనం అంటే మన భాషలో ఇంట్లో ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు వస్తువు దొబ్బేస్తే మనం ఆ ఏదో చిన్న దొంగతనం అంటాం చూసారా, అలా జగన్మోహన్ రెడ్డి అభివర్ణించాడు. కాకపోతే నిజంగా మన ఇంట్లో దొంగబడి పినీసు దొబ్బేసినా మనం ఊరుకోం. ఇప్పుడు నిజంగా మన ఇంట్లో దొంగబడ్డాడు మనం లేని సమయంలో, దొబ్బేసింది పినీసే, కానీ మనం ఊరుకుంటామా? ఊరుకోము. మరి దేవుడు సొమ్ముని దొబ్బేసిన దొంగను జగన్మోహన్ రెడ్డి వెనకేసుకు రావటం ఏంటి? ఈరోజు కూటమి నేతలు బలంగా చెప్తున్నారు, దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుందన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అవినీతి అక్రమాస్తుల కేసులో ఉన్నాడు, ఆయన మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన దొంగ అంటారు. ఆ దొంగే ఇప్పుడు కూటమి నేతలను దొంగ దొంగ అని అరుస్తున్నాడు. ఎవరి హయాంలో జరిగింది పరకామణి ఇష్యూ? జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. అప్పుడు చైర్మన్ గా ఉన్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి బాబాయ్ చైర్మన్ గా ఉన్నాడు. అడ్డంగా దొరికేసిన వ్యక్తి ఎవరు? అప్పన్న లాంటి వ్యక్తులు నేతికే కల్తీ విషయంలో దొరికేశారు, వీళ్ళేమో పరకామణి విషయంలో దొరికేశారు కదా. అసలు ఈ కేసుని బయటికి తీసింది హైకోర్టు. రాష్ట్ర ప్రభుత్వానికి దీనికి ఆ సంబంధమే. చాలా మంది ఏమనుకుంటున్నారంటే chandrababu నాయుడు బయటికి, chandrababu నాయుడు బయటికి తీలా. chandrababu నాయుడు బయటికి తీయాలంటే ఆయన ముఖ్యమంత్రి ఆయన మొదటి రోజే బయటికి తీసి ఉండొచ్చు, లేదా మొదటి ఏడాదిలోనే తీసి ఉండొచ్చు. వీళ్ళు రాజీ చేసిన విషయం తెలిసి ఒక జర్నలిస్టు హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు అప్పుడు తీరా ఎంక్వైరీ చేసిన తర్వాత ఆశ్చర్యపోయింది. అరే వెంకటేశ్వర స్వామి సొమ్ము ఏంటి, వీళ్ళు రాజీ చేయటం ఏంటి, అసలు వీళ్ళకి అధికారం లేదు కదా రాజీ చేసే అధికారం, ఎందుకు చేశారు, దీంట్లో ఏదో కుట్రకోణం కనపడుతుంది. పైగా ఆ వ్యక్తి నుంచి పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ఆ టీటీడీకి రాయించారు. దాదాపుగా ఆ వ్యక్తి దగ్గర వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయల ఆస్తి ఉందన్నారు. మిగతా ఆస్తి ఏమైంది? ఏమన్నా బలవంతంగా బెదిరించి రాజీ చేయటం కోసం కొంత దేవుడికి రాసి మిగిలింది వీళ్ళు రాసుకున్నారా అనే కోణంలో స్పష్టంగా చెప్పింది కోర్టు. దేవుడు సొమ్ముని చిన్న దొంగతనంగా దేవుడు సొమ్ము తినడానికి నువ్వెవరు జగన్మోహన్ రెడ్డి, నేనెవరు, మధ్యలో ఆడెవరు? ఏ వ్యక్తి అయినా సరే దేవుడు సొమ్ము తింటే మనం సహించాలా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి హయాం కాకుండా ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందనుకో, లేదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ హయాంలో జరిగిందనుకో, జగన్మోహన్ రెడ్డి చిన్న దొంగతనం అని చెప్పి వదిలేస్తాడు దాన్ని జగన్మోహన్ రెడ్డి? దేవుడు సొమ్ము తిన్న వ్యక్తిని నువ్వేం చేయాలి? ఎస్, కింద స్థాయిలో ఎవరైనా అధికారులు తప్పు చేస్తుంటే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే నీకు సంబంధం లేకుండా జరుగుంటుంటే అందులో మీ బాబాయి సంబంధం లేకపోయి ఉండుంటే, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకపోయి ఉండుంటే, ఎస్ ఈ తప్పు ఎవరు చేశారో కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయాలి. డిమాండ్ చేయటం పోయి హిందూ దే హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళు దేవుడికి ఎంతో ప్రేమగా ఆప్యాయత ఇచ్చుకున్నటువంటి కానుకలను ఎవడో దొబ్బేస్తే దాన్ని చిన్న దొంగతనం అని ఎలా అంటావు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? దొరికిన రోజు తొమ్మిది నోట్లే దొరికాయి, తొమ్మిది డాలర్ల లెక్క. సో అవి అంటే ఆయన ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు లెక్క ఉంటుంది అనుకుని పాపం అలా చెప్పబోయి ఏం చెప్పాడంటే డెబ్బై రెండు వేల రూపాయలు అని చెప్పాడు. తొమ్మిది డాలర్లు విలువ డెబ్బై రెండు వేలు కాదు, ఇప్పుడున్న లెక్క ప్రకారం ఎనిమిది వందలు సుమారు ఉంటుందేమో, తొంభై రూపాయలు ఎంత ఉంది డాలర్ సుమారుగా ఎనిమిది వందలు ఎంత ఉంటుందేమో, డెబ్బై రెండు వేలు అన్నాడు. సరే అది ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి ఆయన మేధాశక్తి అనుకుందాం, పక్కన పెడదాం. సరే పొరపడ్డాడు అనుకుందాం. ఏడు వందల ఇరవై అనబోయి పోనీ మేబీ ఆ రోజుల్లో ఏడు వందల నోటు విలువ బట్టి ఏడు వందల ఇరవై అనబోయి డెబ్బై రెండు వేలు అన్నాడేమో అనుకుందాం. కానీ ఇక్కడ ఏడు వందల ఇరవై రూపాయలు బట్టి దొరికిన వ్యక్తిని మీరు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తారన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడకుండా వదిలేసిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏంటది? మరి ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే దొంగతనం చేసి ఉండుంటే, జగన్ రెడ్డి భాషలో డెబ్బై రెండు వేలు అన్నాడు, చేసి ఉండుంటే పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు టీటీడీకి ఎలా రాశాడు, ఎక్కడి నుంచి వచ్చాయి? మొదటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఆ వ్యక్తి చిన్న దొంగే, దొంగతనం చేయలేదు అదే మొదటిసారి అని నువ్వు అంటున్నావు కాబట్టి పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడొచ్చాయి? ఒక టీటీడీ ఉద్యోగికి పద్నాలుగు కోట్లు టీటీడీకి రాసిన ఆస్తుల గురించే మాట్లాడదాం, మళ్ళీ వెనకమాల లోపాయికరంగా రాసుకున్న ఆస్తుల గురించి కాదు. ఈ పద్నాలుగు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి ఫస్ట్. రెండోది, ఎవరైతే ఆ రోజు విజిలెన్స్ అధికారిగా ఉండి కేసు పెట్టి తర్వాత రాజీ చేసిన సతీష్ అనే వ్యక్తి చనిపోయాడో, ఎలా చనిపోయాడు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి మృతి గురించి ఎందుకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు? ఆ వ్యక్తి బ్రతుకుంటే ఎవరికి నష్టం? ఎవరి పేర్లు బయటకు వస్తాయి? ఎవరు భయపడి చంపేశారు? హత్య అని పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు కదా ఇన్వెస్టిగేషన్ తర్వాత. కుటుంబ సభ్యులు అదే చెప్పారు, పోలీసులు అదే చెప్పారు. కానీ నీ సాక్షిలో మాత్రం చనిపోయాడని తెలిసిందో లేదో వెంటనే ఆత్మహత్య నువ్వు రాసేసావు. నీకెవరు చెప్పారు ఆత్మహత్య అని? పోనీ ఆ విషయం గురించి నువ్వెందుకు అసలు మాట్లాడాలా? నిన్న సతీష్ కుమార్ విషయం గురించి ఎందుకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలా? మాట్లాడాలి కదా, పరకామణి ఇష్యూలోనే కదా వ్యక్తి చనిపోయింది. అంతకు ముందు మొదటి విచారణకి వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు? కొంతమంది పెద్దల ఒత్తిడి మేరకు నేను రాజీ చేసుకున్నాను, వెళ్ళిపోయి లోక్ అదాలతులు అని చెప్పి చెప్పాడు. రెండో విచారణలో పెద్దలు ఎవరు అనే పేర్లు బయటకు రావచ్చు మేబీ, అందుకే కదా ఆ వ్యక్తిని చంపేసింది. ఎవరికుందా అవసరం? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి మృతి గురించి ఎందుకు మాట్లాడాలా? అరే మన బాబాయి హత్య కేసులో వాళ్ళు కూడా అలాగే చనిపోయారు కదా, మన సొంత ఫ్యామిలీలో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. గంగిరెడ్డి మామ గంగిరెడ్డి కూడా అదే విధంగా చనిపోయాడు కదా అనుమానాస్పదంగా. అలాగే ఇప్పుడు సతీష్ కుమార్ కూడా చనిపోయాడు కదా. మరి ఎందుకు దీని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలా? దేవుడి సొమ్ముని దొబ్బేసిన ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తే అంటే ఇలా పార్టీకి రేపు ఇలా పార్టీలో రేపు పొద్దున ఏమనుకుంటారంటే ఆ దొంగతనం చేస్తే మనం చిన్న దొంగతనమే అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన దొంగతనాలతో పోలిస్తే చిన్న దొంగతనమే. దొంగతనం మీన్స్ ఆయన దోచుకున్నటువంటి అక్రమ సొమ్ము. నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అక్రమాస్తులు ఉన్నాయని సిబిఐ చెప్పింది, నేను చెప్పలా, సిబిఐ చెప్పింది. సో నలభై మూడు వేల కోట్ల రూపాయలతో పోల్చుకుంటే ఈ యాభై కోట్లు, వంద కోట్లు, నూట ఇరవై కోట్లు చిన్నదే. నాకు తెలిసి పరకామణి మొత్తం దొంగతనం విలువ నూట ఇరవై కోట్లు పైబడి ఉంటుంది అంటున్నారు. సరే నూట ఇరవై కోట్లు అయినా నలభై మూడు వేల కోట్లతో పోలిస్తే చిన్నదే.
జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డికి సంచుల కోసం కేటాయించిన సొమ్ము అంత కూడా ఉండదు. ఆ రోజుల్లోనే భారతీరెడ్డికి ఏడు వందల కోట్లు, ఏడు వందల ఇరవై కోట్లు సంచుల కోసం కేటాయించాడు. ఆ సంచులు కూడా రాలే, సరే అది వేరే విషయం అనుకోండి. జగన్మోహన్ రెడ్డి దొంగతనాలతో పోలిస్తే చిన్న దొంగతనమే, కానీ దేవుడు సొమ్ము తినడానికి ఆ వ్యక్తి ఎవరు, వెనకేసి రావడానికి నువ్వెవరా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఏమని ప్రశ్నిస్తున్నారంటే సోషల్ మీడియాలో, ఇదే దొంగతనం ఏదైనా చర్చిల్లో జరిగింది అనుకోండి, క్షమిస్తారా? చర్చిల్లో జరిగితే క్షమిస్తారా? క్షమించరు కదా. మరి హిందూ దేవాలయాల్లో జరిగిన దాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి వంద కోట్ల దొంగతనాన్ని చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడు? అసలు ఈ కేసుని ఎందుకు జగన్మోహన్ రెడ్డి రాజీ, దేవుడు సొమ్ము దొబ్బేసినోడితో మీకు రాజీకి అవసరం ఏంటి? ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే దేవుడు సొమ్ము దొబ్బేశాడు, న్యాయపరంగా ముందుకెళ్ళాలి, చట్టం ఏ ఏ శిక్ష విధిస్తే ఆ శిక్ష ఓకే. ఇందులో మీ ఇంట్రెస్ట్ ఏంటి? మీరు ఎందుకు రాజీ చేసుకోవాలి వెళ్ళిపోయి? అంటే జగన్మోహన్ రెడ్డి హైకోర్టు న్యాయమూర్తులను కూడా విమర్శిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీని మీద ఘాటైన వ్యాఖ్యలు చేసింది హైకోర్టే. దేవుడు సొమ్ము దొబ్బేసిన వ్యక్తితో రాజీ చేసుకోవటం ఏంటి? లోక్ అదాలత్కి రాజీ చేసే అధికారం లేకపోయినా రాజీ చేయటం ఏంటి? ఆ వ్యక్తితో ఆస్తులు రాయించుకునేటప్పుడు ఒక క్రమ పద్ధతి లేకుండా అప్పటికప్పుడు ఎందుకు నిర్ణయాలు తీసుకుంటారు? దానికి ప్రభుత్వం ప్రకటన ఇవ్వాలా, దానికి బోర్డు అనుమతి ఉండాలా, తర్వాత ఆస్తులు రాయించుకోవాలా. అవేమీ లేకుండా హడావిడిగా ఎందుకు చేశారు? దీంతో ఏం చేసింది, దీని వెనక ఎవరున్నారో తేల్చమంది, తన ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పింది. ఏసీబీకి ఏం చెప్పింది, ఏసీబీ డీజీ ర్యాంక్ అధికారితో ఎవరైతే రవికుమార్ అనే దొంగ ఉన్నాడో ఆ దొంగకు ఉన్న మొత్తం బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల వివరాలు, కుటుంబ సభ్యుల ఆస్తుల వివరాలు మొత్తం కూడా టాలీ చేసి చెప్పమని చెప్పింది నాకు. ఇది చెప్పింది హైకోర్టు. నువ్వు ఎవరిని విమర్శించావు? హైకోర్టుని విమర్శించావు నువ్వు. హైకోర్టు హైకోర్టు మాట్లాడింది ఎవరు? ఇక్కడేం tdp నేతలు కింది కోర్టుల గురించి, లాయర్ల గురించి మాట్లాడలేదే, అలాగే రాజీ చేసిన వ్యక్తుల గురించి మాట్లాడలేదు. ఎవరు మాట్లాడారు? కోర్టు మాట్లాడింది. అంటే నువ్వు ఎవరు ఎవరిని విమర్శిస్తున్నావు? న్యాయస్థానాన్ని, న్యాయమూర్తుల్ని విమర్శిస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళనే విమర్శించింది. చిన్న దొంగతనం దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించింది హైకోర్టునే. హైకోర్టే దీన్ని రాద్ధాంతం చేసింది, హైకోర్టే దీన్ని పెద్ద చేసి చూపించింది, హైకోర్టే ఇది తప్పు అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి అంటే వింత చేష్టలు. అందుకనే పాపం దీన్ని ఎలా కవర్ చేయాలో వై వైసీపీలో కూడా పిచ్చెక్కిపోయింది. ఇదేంద్రా బాబు, దేవుడి సొమ్ము దొరికేసి దొబ్బేసి అడ్డంగా దొరికిపోతే సరే మాకేం సంబంధం, మీరు దోషులు ఎవరైనా దొరికితే శిక్షించుకోండి అని చెప్పాల్సింది పోయి చిన్న దొంగతనం అని ఎందుకు భుజాలు తొడుముకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తొడుముకుంటారు చూసారా? అలా పరకామణి చోరీలో ఎవరి పాత్ర ఉందని చెప్పి సిట్టు ప్రశ్నిస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు భుజాలు తొడుముకోవాలా? అది చిన్న దొంగతనం, దాన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఎందుకు భుజాలు తొడుముకోవాలా? దొంగతనం చిన్నదో పెద్దదో అసలు జగన్మోహన్ రెడ్డికి ఏంటి? ఒక టీటీడీ లాంటి కోట్లాది మంది భక్తులు తమకు తోచిన ఇదేసి అసలు వెంకటేశ్వర స్వామినే వడ్డీ కాసులు వాడిగా పేర్కొంటారు. అలాంటి వడ్డీ కాసులు వాడి దగ్గర డబ్బు దొబ్బేయటం అంటే ఎంత తప్పు జగన్మోహన్ రెడ్డి? దాన్ని వెనకేసి రావటం ఏంది? సో దీన్ని సాక్షి సాక్షి ఏం చేసింది ఈరోజు? అన్ని పేపర్లోనేమో జగన్మోహన్ రెడ్డి చిన్న దొంగతనం అన్న దాన్ని హైలైట్ చేస్తే వీళ్ళు మాత్రం సూపర్ మోసం అంట, సూపర్ సిక్స్ పేరిట సూపర్ మోసం, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎక్కడ అమలు చేశారు, chandrababu పై నిప్పులు జరిగిన జగన్ అని రాశారు తప్ప ఈ పరకామణి ఇష్యూలో దొంగతనాన్ని చిన్న దొంగతనంగా చేసి మాట్లాడింది మాత్రం రాయల, ఎక్కడ మెయిన్ పేజీలో రాయల. పక్కనేయో చాలా రాశారు, లడ్డూ మీద నిరా నిరాధార ఆరోపణల, ఈ సర్కారుకు మాయరోగం, సందట్లో సడేమియా ఏ చాలా రాశారు. కానీ ఆ వ్యాఖ్య మాత్రం రాయలా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యని సాక్షిలో రాయలా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ వ్యాఖ్య ప్రభావం ఎలాగుంటుందో. అందుకని చెప్పా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడదామని ప్రెస్ మీట్ పెట్టాడో తెలియదు, కానీ ఆయన మాట్లాడింది మట్టికి తప్పు. ఈ రోజు కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీశాడు. ఆ డబ్బులు నా జేబులోయో జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులో కాదు, దేవుడి మీద కోట్లాది మంది భక్తులు ఇచ్చినటువంటి కానుకలు అవి. అవి దేవుడికే చెల్లుతాయి. మన హైకోర్టు కూడా అదే చెప్పింది. దేవుడి సొమ్మును రాజీ చేయడానికి మీరెవరని అడిగింది హైకోర్టు మొన్న. దేవుడి సొమ్మును దొబ్బేసిన వ్యక్తితో రాజీ చేయడానికి మీరు ఎవరని అడిగింది హైకోర్టు మొన్న. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అడగాల, దాన్ని చిన్న దొంగతనంగా చెప్పి మాట్లాడటానికి నువ్వెవరు? జగన్మోహన్ రెడ్డిని అడగాలి ఇప్పుడు కోర్టు, ఎందుకంటే కోర్టు మీద కూడా విమర్శలు చేశాడు కదా ఇండైరెక్ట్గా. సో మొత్తంగా ఈ పరకామణి చోరీని చిన్న చోరీగా చెప్పడంతో ఈరోజు కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నది మాత్రం వాస్తవం.